నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతుహు. ఒక ముస్లింకు మరొక ముస్లిం మీద ప్రేమానురాగాలు ఉండాలే గాని ద్వేషం ఉండకూడదు. దీని గురించి సహీ ముస్లిం గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రబోధించారు: సోమ గురువారాల్లో స్వర్గ ద్వారాలు తెరవబడతాయి. ఆ రోజు అల్లాతో పాటు సహవర్తుల్ని నిలబెట్టని ప్రతి ఒక్కరి పాపాలు మన్నించబడతాయి. అంటే అల్లాతో షిరిక్ చేయని ప్రతి ఒక్కరి పాపాలను మన్నించబడతాయి. కానీ తనకు తన తోటి ముస్లిం సోదరునికి మధ్య శత్రుత్వం ఉన్నవాని పాపాలు మాత్రం మన్నించబడవు. చూడండి సోదరులారా, ఇక్కడ ఎంత పెద్ద విషయం గమనించవలసి ఉందో. మరి వారి గురించి దైవదూతలు వీరిద్దరూ తమ సంబంధాలు మెరుగుపరుచుకునే దాకా గడువు ఇవ్వండి, వీరిద్దరూ తమ సంబంధాలు మెరుగుపరుచుకునే దాకా గడువు ఇవ్వండి అని అనడం జరుగుతుంది. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, ఇస్లాం ధర్మంలో ఒక ముస్లిం తోటి ముస్లింతో మూడు రోజుల కన్నా ఎక్కువగా మాట్లాడకుండా ఉండకూడదు. ఒక ముస్లిం మరొక ముస్లిం కు కనబడినప్పుడు వెంటనే సలాం చెయ్యాలి. ఎవరైనా ముస్లిం సోదరులు ఉన్నత స్థాయికి పోతే అది చూసి ఈర్ష్యా ద్వేషాలు పెంచుకోకూడదు. వారి గురించి చెడుగా మాట్లాడకూడదు, వారి గురించి శాపనార్థాలు పెట్టకూడదు. నా ప్రియమైన సోదరులారా, సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానాహు తఆలా మీరు ఇహలోక జీవితంలో తోటి ముస్లిం యొక్క తప్పులను కప్పిపుచ్చండి, రేపు ప్రళయ దినం నాడు మీ తప్పులను నేను కప్పిపుచ్చుతాను అంటున్నాడు. మేము వారి గురించి ఉన్నది లేనిది చెప్పి వారిని పది మందిలో జలీల్ చేయడం కూడా ఇస్లాం ధర్మంలో నిషేధము. అంతేకాదు, వారు చేసే ఏదో చిన్న పెద్ద పాపాలు మేము చూసేసినా కూడా అది పబ్లిక్ లో పబ్లిసిటీ చేయకుండా ఉండటం కూడా ఎంతో పుణ్యకార్యం. దానికోసం ప్రళయ దినం నాడు సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానాహు తఆలా తోటి ముస్లిం యొక్క పాపాలను మేము ఇతరులకు చెప్పకుండా వారిని జలీల్ చేయకుండా ఉన్నందుకు మా పాపాలను కూడా క్షమిస్తాడు. ఇంకా మమ్మల్ని నలుగురిలో అక్కడ జలీల్ చేయడు. ఈ కాలంలో ఒక ముస్లిం ఉన్నత స్థాయికి పోతే మరో ముస్లిం చూడలేకపోతున్నాడు. సోదరులారా, ఇది కూడా ఇస్లాం ధర్మంలో నిషేధమే. ఎందుకంటే ఒకరికి ఒకరు మేము అన్నా తమ్ముల్లాగా ఉండవలసింది ఉంది. కానీ ప్రతి చిన్న మాటకు ద్వేషాలు పెంచుకొని విరోధులుగా మారిపోతున్నాము. ఇలా చేయడం కూడా ఇస్లాం ధర్మంలో నిషేధమే. మా అందరికీ సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా సోదర భావంతో మెలగాలని ఆశిస్తున్నాను. Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతుహు.